సంబంధించిన ఒక ఎమ్మెల్యే స్టేజ్ పైన ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఉద్దేశించి రౌడీలు రౌడీ షీటర్లు అని ప్రస్తావించడం జరిగింది మనందరం కూడా అబ్జర్వ్ చేసినాం వీడియో ట్రోల్ చేసిండ్రు హైదరాబాద్ లో ఉన్న స్క్రాప్ అంతా ఇక్కడే ఉందని మాట్లాడుతున్నారు నేను ఒకటే అడుగుతున్న బిఆర్ఎస్ పార్టీని వాళ్ళ పార్టీ నాయకత్వాన్ని నిజంగా ఈ మాటను మీరు సమర్థిస్తున్నారా మీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలను మీరు సమర్థిస్తున్నారా లేదా అనేది ఖచ్చితంగా కేటీఆర్ వాళ్ళ నాయకత్వం చెప్పాల్సిన అవసరం ఉండదు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు కనపడితే మీకు రౌడీలు రౌడీ షీటర్లుగా వాళ్ళు కనపడ్డారా ఇంత ఘోరమైన మాటలండి ఏ విధంగా మాట్లాడతారండి ఇదా ప్రజాస్వామ్యం అంటే ఈ విధంగా మీరు మాట్లాడేది ఈ విధంగా క్రిటిసైజ్ చేయాల్సింది ఒక బీసీ బిడ్డ రిజర్వేషన్ ఉన్నా లేకపోయినా ఒక జనరల్ సీట్ లో ఈరోజు బీసీ బిడ్డకు అవకాశం కల్పించిన రేవంత్ రెడ్డి గారు బీసీలు బాగుపడాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకొస్తే వాళ్ళని పట్టుకొని మీరు ఆ రోజు ఉన్నది ఎవరు స్టేజ్ పైన ఎస్సీ సామాజిక వర్గం మా ఎన్ఎస్ఈ ప్రెసిడెంట్ వెంకట్ స్వామి గారు ఉన్నారు అదేవిధంగా మైనారిటీ చైర్మన్ అయిన మా ఫైమ్ ఖురేషి గారు ఉన్నారు అజారుద్దీన్ గారు ఉన్నారు మా పార్లమెంటేరియన్ రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు అదేవిధంగా కొంతమంది గౌడ్ సోదరులు ఉన్నారు ముద్రి సోదరులు ఉన్నారు వీళ్ళందరిని ఉద్దేశించి మీరు రౌడీలు రౌడీ అని ప్రస్తావిస్తారా ఇంత ధైర్యం నీకు ఏ విధంగా మాట్లాడుతూ అట్లా నీకు కనపడ నీ ఎంబర్సీ గేటోళ్ళు నీకే కేంబ్రిడ్జ్ లో చదివిరా లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో కాకుంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి కూడా ఆక్స్ఫర్ యూనివర్సిటీ డిగ్రీలు తీసుకొని ఎంబర్ తిరిగేటోళ్ళు లేక ఐఏఎస్ లో ఐపీఎస్ ఎంబర్ తిరుగుతు ఏం మాట్లాడతావు నేను కేటీఆర్ గారిని కోరుతున్నా ఖచ్చితంగా దీనిపైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది రాష్ట్రంలో ఒక దిక్కు బీసీ రిజర్వేషన్ల కోసం కొట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిన బీసీలను ఉద్దేశించి ఎస్సీలను ఉద్దేశించి ఎస్టీలను ఉద్దేశించి మాట్లాడుతున్న టిఆర్ఎస్ పార్టీ రానున్న జూబ్లీ ఎలక్షన్ లో ఏ విధంగా గెలుస్తుందో నేను కూడా చూస్తా ఎలక్షన్ లో ఖచ్చితంగా బీసీ ఎస్ ఎస్టీ మైనార్టీలు విధంగా మా రెడ్డి సోదరులు అదేవిధంగా కమ్మ సోదరులు బెల్మ సోదరులు అందరు కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది సమాజంలో అట్టడుగున ఉన్న వర్గాలు ముందుకు రావాలనే ఉద్దేశంతో తీసుకున్న చర్యల్లో భాగంగా తీసుకున్న నిర్ణయాలను తప్పు పడుతూ వాళ్ళకు హక్కుగా భావిస్తున్న దాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంటే వాళ్ళని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి ఆలోచన చేయాలి నేను ప్రెస్ మిత్రులను కోరుతున్నా మీరు ఎక్కడ పడితే అక్కడ కేటీఆర్ గారిని నిలదీయాలి అదే విధంగా అక్కడ వస్తే కేటీఆర్ గారి వారి వారి పార్టీ సభ్యులను కానీ ప్రచారంలో అడగాలి మరి బీసీ ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు మీకు రౌడులు రౌడీ చీటలుగా కనపడితే ఇక్కడ ఉన్న వాళ్ళంతా అదే సామాజిక వర్గం చెందిన వాళ్ళం కదా మరి మా దగ్గరికి మీరు మా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు ఏ విధంగా మమ్మల్ని ఓట్లు అడుగుతున్నారు ఎందుకు మా ఓట్లు కావాలి మీకు అని అడగాల్సిన అవసరం ఉంది నిలదీయాల్సిన ఉన్నది ఖచ్చితంగా మేము కేసులు కూడా బుక్ చేస్తాం మా వెంకట్ వెంకట్ స్వామికి చెప్తాం కేసు బుక్ చేయాలి ఎట్లా అంటాడు మనని ఏ విధంగా అంటాడు మనని మైనారిటీ సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా మనము మనము రౌడీలుగా కనపడుతున్నామా ఏ విధంగా మీమ్స్ పెడుతున్నారండి వాళ్ళు కత్తులు కటారలు పట్టుకొని తిరుగుతున్నారని మాట్లాడుతున్నారు ఇదా మనం ప్రజాస్వామ్యంలో కోరుకుంటున్నది పది సంవత్సరాలు ఒక రాజకీయ పార్టీగా రాజకీయ పార్టీగా అధికారంలోకి ఉన్న పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మాట్లాడితే దానికి సంబంధించిన నాయకత్వం నుంచి ఒక్కరు మాట్లాడతలేరు అంటే ఇండైరెక్ట్ గా మీరు కూడా ఈ కమ్యూనిటీస్ ని ఈ కమ్యూనిటీస్ ని దూషించినట్టే కదా ఏది ఏమైనా నేను క్లియర్ గా చెప్తున్నా ఖచ్చితంగా రానున్న ఎలక్షన్ లో మాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజారిటీతో గెలవడం ఖాయం ఆ అసూయతోటే ఈ విధంగా అందరినీ కూడా విమర్శించే ప్రయత్నం చేస్తున్న ఆ ఎల్బీ నగర్ ఎమ్మెల్యేకి తగిన బుద్ధి చెప్పాలని రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ లేదు సిద్ధార్థ్ ఐ వాజ్ ద ఫస్ట్ పర్సన్ ఎల్బీ నగర్ లో మీరు ఎవరునని అడిగ్రీ ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు రోడ్డు మీదకి వచ్చిన వ్యక్తుల్లో నేను ఒక నేనే షాప్ షాప్ కి తిరిగి బంద్ చేపించిన ప్రతి షాప్ ని మోహించి ఆ రోజు సంపూర్ణ బంద్ ప్రకటించింది నా డివిజన్ నుంచే మా జిహెచ్ఎంసి లో ఉన్న డివిజన్ లో నా డివిజన్ నుంచి సంపూర్ణమైన బంద్ జరిగింది ముందు రోజే మేము అందరు కూడా చెప్పడం జరిగింది ఈ బంద్ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా బంద్ చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి ఆ రోజు మా డివిజన్ లో బంద్ చేయించడం జరిగింది